మామా, లక్నో వాళ్ళని కుమ్మి పడేసి మన హైదరాబాద్ వాళ్ళు కిర్రాక్ గెలిచిరు కదా మామా మ్యాచ్. దీన్ని అనొచ్చా మామా కుర్చీని మడత పెట్టి కుమ్మడమని? కమెంట్ పెట్టుర్రి. ఏం కొట్టుడు మామా అది! 166 రన్ల టార్గెట్ ని 10 ఓవర్లు కూడా కాకముందే దంచి పడేసుడేంది మామా, అది ఒక్క వికెట్ కూడా పోగొట్టుకోకుండా. ఇది రికార్డు మామా, తెలుసా? 160 కంటే ఎక్కువ రన్ల టార్గెట్ ని 10 ఓవర్లు కాకముందే కొట్టేసి గెలుసుడు IPL చరిత్రలోనే కాదు, T20 చరిత్రలో కూడా ఎవ్వరు చేయలే. మన హైదరాబాద్ వాళ్ళు లక్నో సూపర్ జెయింట్స్ కి చుక్కలు చూపించి ఈ మ్యాచ్ అయితే కిర్రాక్ గెలిచిర్రు. నిజంగా చెప్తున్నా మామ, లక్నో వాళ్ళ బ్యాటింగ్ చూసినప్పుడు 10 ఓవర్లలో 57 రన్లే చేసినప్పుడు మనోళ్ళు జబర్దస్త్ బౌలింగ్ చేసిర్రు అనుకున్నా గానీ మిగతా 10 ఓవర్లలో బదోని పురన్ గట్టిగానే చంపి స్కోర్ ని 165 రన్లు తెచ్చేసరికి మ్యాచ్ ఏమన్నా తేడాగైతుందా ఏంది అనిపించింది. ఎందుకంటే లక్నో బౌలర్లు జర మంచిగానే బౌలింగ్ చేస్తారు. ఇట్లాంటి టార్గెట్లని మస్తు సార్లు వాళ్ళు కాపాడుకొని గెలిచిన మ్యాచ్లు మస్తుగానే ఉన్నాయి. ఏమో ఏమన్నా జరగచ్చు అనుకున్నా కానీ హే, బాలింగ్ టీం ఏదైతే మాకేంది, బాలర్ ఎవ్వడైతే మాకేంది, గల చరిత్ర ఎట్లుంటే మాకేం చేసేది? మాకు తెలిసింది ఒక్కటే, బాల్ వచ్చిందా దాన్ని బౌండరీ లైన్ దాటించినమా గంతే అన్నట్లు పిచ్చి కొట్టుడు కొట్టిండ్రు Travis Head, Abhishek Sharma. ప్రతి ఒక్క ఓవర్లా బౌండరీల మీద బౌండరీలు బాదుకుంటా స్కోర్ బోర్డ్ని జెట్ స్పీడ్ తోటి ఉరికించిండ్రు. Travis Head మళ్ళా గట్టిగా హిట్టింగ్ చేసి 16 బాళ్ళలోనే మళ్ళా హాఫ్ సెంచరీ కొట్టిండు. దీంట్లో ఇంకా పెద్ద ముచ్చట ఏంటంటే గా హాఫ్ సెంచరీలా ఒక్క సింగిల్ లేదు, డబుల్ లేదు, మొత్తం ఫోర్లు సిక్స్లతోటే హాఫ్ సెంచరీ చేసేసిండు. మొత్తంగా హెడ్ 30 బాళ్ళలోనే 8 పెద్ద పెద్ద సిక్స్లు, 8 ఫోర్లతోటి 89 రన్స్ దంచి పడేసిండు. ఇక Abhishek Sharma కూడా ఏం తగ్గలే, గీన కూడా గుంజి గుంజి కొట్టిండు. 19 బాళ్ళలోనే హాఫ్ సెంచరీ చేసిన గిన మొత్తంగా 28 బాలాడి 75 రన్లు బాదిండు. గండ్ల 6 సిక్స్లు 8 ఫోర్లున్నాయి. వీళ్ళిద్దరూ ఒక్కోళ్ళకి మించి ఒక్కోళ్ళు సిక్స్లు ఫోర్లు కొడుతుంటే దిల్ ఫుల్ ఖుషి అయింది మామ. ఇంకో ముచ్చట మాటలలో పడి మర్చిపోతానేమో, 10 ఓవర్లల్లా హయ్యెస్ట్ రన్స్ చేసిన రికార్డు మళ్ళా మనోళ్ళ పేరు మీదకే వచ్చింది. అంటే ఇంతకు ముందు కూడా మనదే ఉండే, కానీ మనోళ్ళే మళ్ళా మన రికార్డ్ని తిరగరాసిండ్రు. ఇంతకంటే ముందు 158కి 4 వికెట్లతోటి ఫస్ట్ ప్లేస్లుండే, అటెనక ప్లేస్లో కూడా 148కి 2 వికెట్లతోటి ఉండే. ఇప్పుడైతే ఈ రెండింటిని కిందికి దించి ఇయ్యాలటి మ్యాచ్లా 9.4 ఓవర్లలోనే ఒక్క వికెట్ కూడా పోగొట్టుకోకుండా 167 రన్లు దంచి పడేసి పెద్ద రికార్డ్ని క్రియేట్ చేసి పడేసిండ్రు. మన SRH ఓపెనర్లకి బాలింగ్ ఎట్లెయ్యాలో తెలియక ఆగమాగమైండ్రు లక్నో బౌలర్లు. అట్లుంటది మరి మన హైదరాబాద్ వాళ్ళతోటి. ఏమంటారు మామ? గీ మ్యాచ్ లా మనోళ్ళ కిర్రాక్ బ్యాటింగ్ చూసి నా లెక్కనే మీరు కూడా మస్తుగా ఎంజాయ్ చేస్తే వీడియోకి ఒక లైక్ కొట్టుర్రి మామ. గట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా మామ, ప్లీజ్ జర చేసుకోండి. ఉంటా మరి, మీరైతే ఎప్పుడు నవ్వుకుంటా ఉండుండ్రి, నలుగురిని నవ్వించుకుంటా ఉండుండ్రి. సరేనా మామ?